యువతి ఫోటో కనబడితే చాలు నేటి కాలంలో యువకులు రెచ్చిపోతున్నారు. ముందు వెనుక ఆలోచించకుండా అటువైపు నుండి ఏదడిగినా ఇచ్చేస్తున్నారు. అది ఫోటోనా లేక నిజమైనదా అని గుర్తించే ఆలోచన కూడా చేయలేకపోతున్నారు. అందమైన యువతుల ఫోటోలు పెట్టి డబ్బులు కాజేసే సంస్కృతి రోజు రోజుకి పెరిగిపోతోంది. ఫేస్బుక్లో అందమైన యువతి ఫోటో ఉంచి యువకులకు ఫ్రెండ్షిప్ రిక్వెస్ట్లు పంపి వారితో చనువుగా మాట్లాడి అందిన కాడికి దోచుకునే ముఠాలు చెలరేగిపోతున్నాయి. అలాంటి ఘటనే రాజమహేంద్రవరం సమీపంలో జరిగింది. ఫేస్బుక్లో యువతిగా పరిచయం చేసుకున్న ఫోటోతో శ్రీకృష్ణపట్నంకు చెందిన యువకుడు ప్రేమలో పడ్డాడు. అది వ్యసనంగా మారడంతో తన దగ్గర ఉన్న లక్షల రూపాయలిచ్చేశాడు. చివరకు మోసపోయానని గ్రహించి పోలీసుల్ని ఆశ్రయించాడు. శ్రీకృష్ణపట్నం గ్రామానికి చెందిన యువకుడితో ఓ యువతి ఫేస్బుక్లో పరిచయమై వాట్సాప్లో చాటింగ్ మొదలుపెట్టింది. నమ్మకంతో యువకుడు పలు దఫాలుగా పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల ఫోన్పే ద్వారా పంపించాడు. దీనికి బదులుగా డాలర్లు జమ చేశానని నమ్మబలికింది. ఆమె మరో ఇరవై లక్షలు అడగడంతో యువకుడు మోసపోయానని గ్రహించి పోలీసుల్ని ఆశ్రయించాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామన్నారు. సైబర్ నేరగాళ్లు యువతుల ఫోటోలు పెట్టి లక్షలు గుంజేస్తున్నారని, అటువంటి మోసాల్లో పడవద్దని వారు విజ్ఞప్తి చేశారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ పరిచయాలను అస్సలు నమ్మొద్దు అన్నారు. వాళ్ళసలు యువతలే కారన్నారు. నమ్మి బంగారు భవిష్యత్తును పాడు చేసుకోవద్దని పోలీసులు హెచ్చరించారు.